నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా శృతి ఎంత సన్నబడిపోయిందండి, జుంబా క్లాసులు, యోగాలు బాగా పనిచేసింది కదా, హెల్త్ కూడా బాగుంది, ప్లస్ రంగు కూడా వచ్చేసాం కదా.
యాహ్! హెల్త్ కూడా అవునండి. వెయిట్ తగ్గాక ఆటోమేటిక్.
వెయిట్ మీద మనం బ్లాక్గా కూడా అయిపోతూ ఉంటాం చాలా.
అవును. స్కిన్ కలర్ చేంజ్ అయిపోతుంది.
సో మీరు అలా జుంబా క్లాసెస్ కానీ యోగాకి కానీ జాయిన్ అవ్వాలనుకుంటే మీరు శృతిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కొత్తపేటలో ఉంది, మరి మన కూకట్పల్లి వాళ్ళకి కుదరదు. సో ఆన్లైన్ క్లాసెస్ మరి ఇంకేమంటే చక్కగా యోగా జాయిన్ అవ్వచ్చు.
ఆన్‌లైన్ ఉంది. యోగా ఉంది.
అయితే ఇప్పుడు ఎందుకు వచ్చారంటే షాప్ ఎసెన్స్, నేను ఒక మంచి వీడియో చేశాను, ఎంత మంచి రెస్పాన్స్ అంటే అందరికీ కూడా మేము మళ్ళీ మళ్ళీ thanks చెప్పాలి తప్పదు.
అవునండి. నిజంగా.
తర్వాత వద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. కాకపోతే ఈలోగా మనకి సబ్స్క్రైబర్లు కనెక్ట్ అయిపోయి ఉన్నారు, కావాల్సిందంతా తీసుకుంటున్నారు.
అవును.
మీరు నమ్మరు, శృతి దగ్గర బ్యాగ్ తీసుకున్నాక నేను షాపింగ్ మాల్లో బ్యాగ్ వంక చూడలేదండి. ఇంకొకటి కూడా మీ దగ్గర ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, నా బ్యాగ్ ఒకసారి ఇటు ఇస్తావా? ఇది కూడా కొన్ని 6 మంత్స్ దాటిపోయిందండి. సాధారణంగా నేను మాల్స్లో ఎంత బ్రాండెడ్ ఏం తీసుకున్నా రెగ్యులర్గా వాడేటప్పటికీ మనకు వచ్చిన సమస్య ఇది ఊడిపోతూ వస్తుంది కదా.
అవును. ఊడిపోతుంది. ఎగ్జాక్ట్‌లీ.
ఇక ఎంత బాధ వస్తుందంటే అరే 3000 పెట్టుకున్నాం పైన ఊడిపోతుంది, ఇది ఎలా ఊడిపోయిందని మనం బయట వేసుకుని తిరగలేం, బ్యాగ్ పడేయలేం.
అవును. ఎగ్జాక్ట్‌లీ. మనకి ప్రీమియం బ్యాగ్స్ కూడా అలాంటి ప్రాబ్లమే ఉంటది. మనం అక్కడి నుంచి తెచ్చుకుంటాము యూఎస్ నుంచి అట్లా అని గాని.
సేమ్ నేను అసలు అమెరికాని తెచ్చుకుని సరే సరే ఇంకా బీరువాలో పెట్టి జాగ్రత్తగా వాడాలి. ఏ మాత్రం మనం అందులో నాలా రోజు వర్క్ చేసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా పోతుందండి.
అవును.
ఇన్నాళ్ళ నా సమస్యకి పరిష్కారం నిజంగా షాప్ ఎసెన్స్ వీళ్ళ దగ్గర దొరికింది. ఈ అమ్మాయి నిజం నేను ప్రమోట్ చేయట్లేదు, ఉన్న మాట చెప్తున్నా. ఎంత రఫ్ అండ్ టఫ్ మా కెమెరామ్యాన్ అడగండి, ఎలా పడితే అలా ఇసిరి పడేస్తూ ఉంటాం. ఇప్పటికీ కూడా బాగుంది. అప్పుడు వచ్చినప్పుడు నేను 4 బ్యాగ్స్ పట్టుకుపోయాను, 4 ఇప్పటికీ బాగున్నాయి. నేను బోరు కొట్టి అవతల పడేయాలి తప్ప అంత బాగున్నాయి. సో మళ్ళీ చాలా రోజులకి నేను కొనుక్కుంటూ మీకు కూడా బ్యాగ్స్ చూపిస్తున్నాను. ఇక మిగిలినవన్నీ కూడా మీకు శృతి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ శృతి, ఎలా ఉన్నావమ్మా?
హాయ్ మ్యామ్. బాగున్నాం మ్యామ్. మీ మీ వల్ల నిజంగా చెప్పాలంటే లైక్ ఆన్‌లైన్ అనుకుని స్టార్ట్ చేసిన shop essence Nagasree diaries ma'am ద్వారా నిజంగా చాలామంది మీ మీద ఎంత ప్రేమ ఉందో మాకు సబ్స్క్రైబర్స్ ద్వారా అర్థమైపోయింది.
Thank you అండి.
చాలామంది మిమ్మల్ని చూసి మీ మాట ద్వారా మా దగ్గరకు వచ్చారు. అందుకే మేము 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. మ్యామ్ ఎప్పుడు వస్తుంది, బ్యాగ్స్ చాలా వచ్చేసినాయి.
నేను నా బ్యాగులు పాడేయక వద్దాం అనుకుంటున్నా, బ్యాగులు పాడవట్లేదు, ఏం చేయాలి? మళ్ళీ కొత్త బ్యాగ్ వాడాలి, 6 నెలలు అయిపోయింది, ఇంకా అస్తమాన ఆ బ్యాగులు వేసుకుని నేను తిరుగుతాను. సో నాకు కూడా మంచి బ్యాగ్స్ కావాలి, గిఫ్టింగ్ పర్పస్కి ఇలా అన్నిటికీ కూడా అవసరం అవుతాయి. నాతో పాటు నేను ఏది కొనుక్కున్నా మీకు కూడా చూపిస్తాను, మీకు అవసరం అయితే మీరు కొనుక్కుంటారు, అంతే కదా.
Exactly ma'am. Yeah!
Reviews ఎలా ఉన్నాయి తీసుకున్నాక?
చాలా బాగున్నాయి మ్యామ్. అసలు రిపీటెడ్ కస్టమర్సే ఉన్నారు కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు బ్యాగ్ గురించి ఒక్క కంప్లైంట్ కూడా నిజంగా రాలేదు.
చాలా జెన్యూన్ వ్యూస్ అండి, వేలల్లోనే.
ఫేస్బుక్లో అయితే లక్షల్లోనే. ఎందుకంటే సాధారణంగా మనకు అన్నీ కూడా ఆర్గానిక్ వ్యూస్ మీకు తెలుసు. మనం ఏదో డబ్బులు పెట్టి వేయించడమో లేకపోతే పని పాట లేక చూసేవాళ్ళు అట్లా ఉండదు. మనకి ఎవరు అవసరమో వాళ్ళే చూస్తారు. నిజంగా వీళ్ళ ఆ రోజు పండగ రోజున రిలీజ్ చేశారు, ఏదో వెళ్తుంది లేదు పెట్టాను, నమ్మబడి సాయంత్రానికి 10,000 15,000 వెళ్ళిపోతుంది.
అవును, సంక్రాంతి. అవును,
అప్పుడు అనుకున్నాను క్వాలిటీ నచ్చి ఉంటుంది అందరికీ అని అనుకున్నాను.
మీరు చెప్పినప్పుడు యాక్చువల్గా ఆన్లైన్ కదా, మాకు అసలు స్టోర్ కూడా లేదు చిన్న పెట్టుకోవడానికి కూడా.
అవును
సో ఆ టైంలో మాకు వచ్చిన కాల్స్ 10,000 కాల్స్ 1 వీక్లో మేము హ్యాండిల్ చేసినామంటే నిజంగా లైక్ మీ
చాలా బాబా బాబా. ఎక్కడ ఏ ఊర్ల నుంచి ఎక్కువ బుక్ చేసుకున్నారు?
మొత్తం మ్యామ్ చెన్నై నుంచి వచ్చారు, యూఎస్ నుంచి వచ్చారు, బెంగళూరు ఎక్కువ వచ్చారు.
బెంగళూరు.
లైక్ లోకల్లో ఏపీ తెలంగాణ వచ్చేస్తారు, but non local Chennai Bengaluru రావడం మాత్రం అసలు ఇప్పటికీ డాక్టర్స్ వచ్చారు మీ ఛానల్ చూసి.
ఇంకా లోకల్లో మన వాళ్ళంతా చాలా గ్రేట్ మార్కెటింగ్ హబ్ అంట. Thank you అండి. మీ నిజంగా డాక్టర్స్ కోసము, జాబ్ చేసే లేడీస్, కొంత బిజీ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళందరి కోసం కూడా నేను చాలా వరకు చూపిస్తూ ఉంటాను.
అవును అవును.
నిజంగా మీకు కూడా బ్యాగ్స్ చాలా బాగుంటాయి మేడం. ఎవరికైనా కావాలనుకున్నా కూడా మీరు నేను నెంబర్స్ ఇస్తాను, మిగతా ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా, ఆన్లైన్ మీరు మిగతా శృతితో మాట్లాడుకోవచ్చు. ఇక ఈ రోజు స్పెషల్
మీకు నేను ఎలా చేశానంటే చాలామంది మాకు రివ్యూస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయా, 1500లో ఉన్నాయా, 12లో ఉన్నాయా, చాలా వరకు మన దగ్గర మిడిల్ క్లాస్ ఎలాంటి ఏ రేంజ్లో ఉన్న వాళ్ళైనా బ్యాగ్లకు ఎక్కువ కూడా పెట్టరు. అలా అని చెప్పేసి ఈరోజు నేను మీకు 1200, 1500 నుంచి 2200 వరకు ఒక రేంజ్, అలా 4000 వరకు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ మీకు 1500 నుంచి స్టార్ట్ అవుతాయి.
1500. ఓకే, మనం ఏం చేద్దాం అంటే ఫస్ట్ చిన్న బ్యాగ్స్కి వెళ్దాం. ఏది ఏది స్టైల్గా ఉంటుంది మాకు కూడా తెలియదు, నీకు తెలుసు కాబట్టి, మీరు యంగ్ జనరేషన్ ఏది బాగుంటుందో చెప్పగలరు కాబట్టి చక్కగా మాకు అన్నీ చూపిస్తూ ఉండు.
యా, ఇవి కొన్నేమో 1250 ఆ రేంజెస్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్యాగ్ ఉందనుకోండి మ్యామ్, మీకు నచ్చింది కదా, ఇది ఎంత ఉంటుంది గెస్ట్ చేయండి మ్యామ్.
ఇది మామూలుగా అయితే మనం బ్రాండెడ్ అంటే ఒక 3000, 28 ఉండి దీని మీద ఏదో 20% ఆఫ్ అని అట్లా ఉంటూ ఉంటాయి.
యా, ఇది 1800 ఉంటుంది మ్యామ్ ఇది ఇప్పుడు.
బాగుంది 1800
ఎందుకంటే ఇది ఒక లైక్ ఒక బ్రాండ్ ఇమిటేషన్ లాగా పెట్టారు, బట్ మనకి అలా ఉన్నా కూడా తక్కువ కాస్ట్లో తీసుకుంటాం కాబట్టి.
బ్రాండ్. అవును, నిజంగా ప్రొఫెషన్ అండి. ఇప్పుడు మీరు డాక్టరు లేదంటే మీరు సాఫ్ట్వేర్, చిన్నగా క్యాష్ పెట్టుకుని వెళ్ళాలి, ఫోన్ చాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
మన దగ్గర ఏంటంటే ma'am plus point, young teenagers నుంచి ఆల్మోస్ట్ 60-70 ఇయర్స్ వాళ్ళకు కూడా నచ్చుతాయి బ్యాగ్స్. ఇప్పుడు ఇది చూడండి మ్యామ్, ఇది 1400 ఆ రేంజ్లో ఉంటుంది.
అందరికీ బ్యాగ్స్ ఇష్టం. చాలా బాగుంది కదా, ఎంత బాగుంది.
సో స్లింగ్ చాలా, యా
ఇది బ్రాండెడ్ వచ్చింది మంచిగా. మనకి పెద్ద పెద్ద తోపు బ్రాండ్స్ అని మనం సరదాగా అనుకునే మాటల్లో తోపు బ్రాండ్స్లో ఉన్న వెరైటీ అండి ఇది.
యా వాటి రెప్లికా.
ఇది కూడా చాలా బాగుంది,
మనకేంటంటే మనకి ఏ ఏ సైజులో కావాలి అనేది మనం పర్టికులర్గా మాకు చెప్పినా కూడా మేము మీకు సజెస్ట్ చేస్తూ ఉంటాం మ్యామ్.
బాగుంది. నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మ్యామ్. ఇది ఒకటి మినీ టోట్ లాగా, పెద్దగా బరువు మోయని వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది.
కదా, బాగుంది. చిన్నగా ఒక మనీ పర్స్ డబ్బులు ఉన్నది, ప్లస్ ఒక ఫోను, చిన్నగా కొంచెం ఒక 16 నుంచి ఒక $70 నుంచి ఎక్కడికైనా వెళ్ళాలనుకునే వాళ్ళు తేలిగ్గా కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు అండి.
ఇది 15 లోపే ఉంటుంది మ్యామ్.
అసలు ఇక్కడ ఏంటంటే మీకు ఈ ఫ్యాబ్రిక్ కదా, ఇది ఈ దీన్ని తయారు చేసిన లెదర్ గొప్పది.
యా, ఎగ్జాక్ట్లీ. కాంప్రమైజ్ మాత్రం అవ్వం మ్యామ్. అలా అని తక్కువ రేట్లు ఉన్నాయి కదా పాడైపోతాయా అనేది కాదు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ క్వాలిటీ ఉండాలి.
ఇంకా క్వాలిటీ.
మీరు ఎలాగైతే వీవర్స్ దగ్గర తీసుకొస్తారో మనం అట్లా మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకొని వస్తాం.
నెక్స్ట్
ఇవన్నీ కూడా స్లింగ్ టైప్ ప్యాటర్న్స్ మ్యామ్.
చాలా చాలా బాగున్నాయి ఈసారి. అమ్మో ఎన్ని కొంటాం, అన్నీ నచ్చేస్తున్నాయి.
తీసుకోండి మ్యామ్.
కానీ నాకు ఇప్పుడు ఈఎంఐ కాదండి, నాకు మొదటి నుంచి ఉన్న జబ్బు ఏంటంటే చెప్పులైనా బ్యాగ్ అయినా ఒకసారి షాపింగ్కి వెళ్తే ఓ నాలుగు ఓ నాలుగు అలా పెట్టేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ ఒక 8 నెలల పాటు వాడి జోలికి వెళ్ళను, మార్చి మార్చి వాడుతూ ఉంటే చూసే వాళ్ళకి అబ్బో వీడి దగ్గర ఎన్ని బ్యాగులు ఉన్నాయో అనుకుంటారు.
అవును, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది ఎందుకంటే మ్యామ్, మనం నేను కొనొచ్చు.
కొనచ్చు.
ఇప్పుడు ఒక 8,000 బడ్జెట్ పెట్టుకున్నారు అనుకోండి, మీకు ఒక 6-7 బ్యాగ్స్ వస్తున్నాయంటే 4,000 పెట్టి తీసుకున్నాను కన్నా ఇవి బాగుంటాయి కదా, శారీ తగ్గట్టు మార్చుకోవచ్చు, పనిని బట్టి మార్చుకోవచ్చు.
వస్తున్నాయి కదా, బాగుంది కదా. అది అకేషన్ బట్టి చక్కగా మార్చుకుంటూ వెళ్ళొచ్చండి.
ఇప్పుడు మీరు చిన్న షూట్కి వెళ్తున్నారు లేదా చిన్న షాపింగ్కి వెళ్తున్నారు, మీరు ఎటైనా వెళ్తున్నారు వెకేషన్స్ కంటే ఇవి ఈజీగా ఉంటాయి ఈ సైజ్ అనేది.
అవును, చిన్న జర్నీకి, ఫ్లైట్ జర్నీస్కి వాటికి కారులో మనం బంధువులకి వెళ్ళినప్పుడు నీట్గా ఉంది అసలు.
యా, మీరు చూడండి మ్యామ్, వెయిట్ లెస్ ఉంటుంది, బరువే ఉండదు.
ఇది కూడా చాలా బాగుంది, బరువు కూడా లేదు. ఎంతెంత వరకు ఉన్నాయి ఇవి?
ఇవి కూడా అంతే మ్యామ్, మీకు అన్ని 1,800 2,000 లోపు ఉంటాయి ఇవన్నీ.
1800, 2000లో. నెక్స్ట్ మీకు ఏదైనా నచ్చితే పిక్ తీసేసుకోవచ్చు అంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
యా,
ఇది కూడా బాగుంది.
ఇలా ఉన్నవి కొంచెం మనకి ఫాక్స్ లెదర్ అంటారు మ్యామ్. ఇవి 2000 2200 రేంజ్లో ఉంటాయి.
కొంచెం బ్రాండ్ బట్టి కొద్దిగా దీని మీద ఉన్న లెదర్ని బట్టి క్వాలిటీని బట్టి రేటు మారుతూ ఉంటుంది.
యా, కొంచెం క్వాలిటీని బట్టి. ఇదైతే మీరు నమ్మరు, 600 ఆ రేంజ్లో.
600 నిజమే.
గిఫ్ట్ పర్పస్లో. యా, గిఫ్ట్ పర్పస్ దీంట్లో ఉన్నాయి ఒక 2-3 కలర్స్ ఉంటాయి మనకి.
ఇందులో కలర్స్ ఇంకా కావాలన్నా దొరుకుతాయి. ఏమండో 600 అంటండి, చక్కగా కొనేసుకోండి హాయిగా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి, ఇప్పుడు బర్త్డే పిల్లలకి చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి ఎంత బాగుంది 600.
యా, మనం 6లో ఏమీ రావు అసలు.
అసలు మామూలు మార్కెట్లో వచ్చేది కాదు, మామూలుగా అయితే 1500 2000 ఉంటుంది ఇది.
అవునా, ఇలా కలర్ ఎక్కువగా పింక్ ఇష్టపడే వాళ్ళకి అలాంటివి బాగుంది.
చాలా బాగుంది. మామూలుగా శృతి ఇలా చూస్తే ఏ కొందలే అన్నట్టు అనిపిస్తుంది, ఇలా తీస్తుంటే అది తీసుకోనా ఇది తీసుకోనా కంగారు పడిపోతున్నాను. చాలా బాగుందండి.
ఇదేంటంటే మీకు ఈ జిప్ అనేది కూడా మన దగ్గర మెయిన్ క్వాలిటీ జిప్తోనే మ్యామ్.
నిజంగా కూడా నేను ఈ 6 నెలల నుంచి వాడుతున్నాను కదా, జిప్పు పాడవడం కానీ ఈ పైనుంచి ఓడడం కానీ నాకు ఇన్నేళ్ల సమస్యకు పరిష్కారం నిజంగా కూడా.
అవును, ఉండదు మ్యామ్, మెయిన్ ప్రాబ్లం అది. అండ్ ఇంకోటి మీకు లైనింగ్ లోపల చాలా వరకు నేను వర్క్ చేసినప్పుడు కూడా ఈ లైనింగ్ అనేది చినుగుతుంది మ్యామ్.
అది చిరిగిపోతుంది అసలు. స్టైల్గా ఒక 2 నెలలు వేసుకెడతాం, ఒక నెలల్లో మొత్తం పోతుందండి బ్యాగ్.
ఇదేంటంటే మనకి పాస్పోర్ట్స్, డాక్యుమెంట్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఆఫీస్ పర్పస్లో.
చాలా బాగుంది.
మీరు అన్న ఫ్లైట్ అన్నారు కదా, సో నడుముకు కట్టుకునే స్టైల్ బదులు యా టికెట్స్, పాస్పోర్ట్స్, ఆధారు అలాంటివి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవును, ఇప్పుడు ఏదైనా యాత్రలకి మనం వెళ్తాము, లేకపోతే ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్తాము. మగవాళ్ళు అయితే నడుము పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు అయితే ఇలా వేసేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది కూడా అంతే మ్యామ్, 1800.
1800. బ్యూటిఫుల్గా ఉందండి. ఇటు స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా మీరు ఫారెన్ వెళ్తున్నారు మీ పిల్లల దగ్గరికి, ఇది పట్టుకెళ్ళండి హాయిగా, ఇందులో పాస్పోర్ట్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు.
యా, ఇది యూనిసెక్స్ ఉంటుంది మ్యామ్, అమ్మాయిలు అబ్బాయిలు అని ఏం తేడా లేదు కాబట్టి యూనిసెక్స్ ఉంటుంది.
ఎవరైనా వాడచ్చు. అవునవును.
సో ఇవి కొంచెం బోట్ షేప్లో ఉన్న స్టైలిష్ బ్యాగ్స్ ఇవి. మీరు అన్నారు కదా టీనేజ్ గర్ల్స్ వాడడానికి ఇవి బాగుంటాయి.
కొంచెం ఏమేమి వాడకూడదా?
ఇది మీకు 50 వాడచ్చు అందరం మ్యామ్. బ్యాగ్స్ దగ్గర స్టైల్ అనేది నిజంగా
అది కాదు, మేము మా వయసు వాళ్ళని తగ్గవమ్మా అండి, వాడతాం.
అన్ని వాడదాం.
మీ స్టైల్ చూసి ఎవ్వరు కూడా తగ్గరు మ్యామ్. మ్యామ్నే కాంపిటీషన్ తీసుకుంటుంది.
మా ఏజ్ వాళ్ళందరికీ చెప్పేస్తున్నాను, ఎంజాయ్ చేయండి అంతే. పిల్లలు సెటిల్ అయిపోతే మిగిలిన ఇంతే జీవితం. ఈ బ్యాగ్ వేసుకోవాలనుందా వేసేసుకోండి హాయిగా, అంతే కదా. అదే సంతోషం, మనకి ఏం కావాలి.
అంతే మ్యామ్. ఎగ్జాక్ట్లీ. మీరు అన్నారు కదా మ్యామ్, కిట్టి పార్టీస్ వాటికి ఎక్కువ మనకి లగేజ్ అవసరం లేదు కదా, చిన్న ఫోన్ పడితే సరిపోతుంది.
వాటికి బాగుంది. అవునవునవును. సో ఇవన్నీ కూడా అలా వస్తాయండి. మనం ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళినా కూడా చాలా కనబడుతున్నాయి.
అంతే మ్యామ్.
సో మీరు కావాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా స్టోర్ వారు పంపించి మీరు బ్యాగ్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఒకటైతే 600 షాక్, అది చాలా బాగుంది. అందులో కలర్స్ మూడే ఉన్నాయంట, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఎంతంత బాగున్నాయి అసలు కదా.
యా మ్యామ్,
ఇవన్నీ కిట్టి పార్టీకి జస్ట్ డబ్బులు పెట్టుకుని ఫోన్ పెట్టుకుని అలా ఇల్లు రావడానికి బాగా పనిచేస్తాయి.
అంతే మ్యామ్. ఇవన్నీ మీకు 2000 వర్త్లోనే ఉన్నాయి, 2000 2500 లోపు.
పెట్టచ్చు, ఎందుకు చెప్పినా పాడవట్లేదు కదా, చక్కగా పెట్టచ్చు.
యా, ఇది వచ్చేసి మనకి ఈ జూట్ ప్యాటర్న్లో ఉంటుంది మ్యామ్, 25లో ఉంది. ఇది ఏంటంటే స్టైలిష్ మ్యామ్, గోవా ఎటన్నా వెళ్ళినా ఎనీ బీచ్ ప్లేసెస్కి బాగుంటుంది.
ఇప్పుడు కొంతమంది నేను వెళ్ళినప్పుడు కూడా చూస్తున్నానండి, కొన్ని కొన్ని ఫంక్షన్స్కి అది పిలుస్తున్నారు కదా, బ్యాగులు భలే ఇలా స్పెషల్గా ఆ రెడీ అవుతూ దాన్ని బట్టి పెట్టుకుంటున్నారు.
అవును.
బాగుంది, మంచిగా ఉంది. ఇలా అన్నీ కూడా వస్తాయండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మనము కొంచెం నెక్స్ట్ మనకి ఆఫీస్ వేర్గా, అంటే ఆఫీస్కి వెళ్ళటానికి కొంచెం ప్రయాణాలు చేసేవి అలాంటివి చూసేద్దాం.
యా, టోట్ బ్యాగ్స్ లాంటివి చూద్దాం.
ఓకేనా, వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా అసలు బ్యాగుల్లోకి వచ్చేస్తాం. అవన్నీ ఏంటంటే కిట్టి పార్టీస్కి నువ్వు అన్నట్టు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హాయిగా పట్టుకెళ్ళడానికి బాగుంది.
ఎగ్జాక్ట్లీ. యా
ఇక అసలు ఏంటంటే ప్రయాణాలు చేసిన నాలాంటి వాళ్ళు రోజు తిరిగే వాళ్ళకి, ఆఫీస్ వాళ్ళకి, డాక్టర్స్కి అందరికీ కూడా పనిచేస్తాయి.
యా, ఇప్పుడు ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా టోట్స్ అంటే కొంచెం పెద్దగా మనం లగేజ్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి సరిపోతుంది.
నీకు నువ్వు చెప్పేసాయి.
ఇది ఏంటంటే మినీ టోట్ ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఇక్కడ ఉన్న రేంజ్ అంతా మీకు 25 అబోవ్ ఉంటుంది. సో ఈ క్వాలిటీయే మీకు అర్థమైపోతుంది మ్యామ్.
25
ఏదైనా కూడా మనకి 2.
తెలిసిపోతుంది. 25 కూడా హాయిగా పెట్టచ్చు, ఎందుకంటే ఆ క్వాలిటీ మంచిగా ఉందండి, చాలా బాగుంది.
యా,
మీ పేజ్ గురించి కూడా చెప్తూ ఉండి ఇన్స్టా ఫాలో అవ్వాలి కాబట్టి, నేను ఎందుకంటే ఒక్కసారి వీడియో పెడతాను కాబట్టి మిగతా తెలియదు కదా.
యాక్చువల్గా మీరు ఆర్డర్ ఎస్ ఇన్స్టాలో కూడా మేము షాప్ ఎసెన్స్ పేజ్ ఉంది. ఇన్స్టాలో మీరు మెసేజ్ చేసినా కూడా, డిఎం చేసినా కూడా అక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. ఆ వాట్సాప్ నెంబర్ మీరు టచ్ చేస్తే మీకు మేము డైరెక్ట్ కాంటాక్ట్ అవుతాము.
అలాగే మన స్క్రీన్ పైన కూడా వీళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను కాబట్టి కొత్తగా యాడ్ అయిన వారు ఇంకా మీకు కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూడండి మ్యామ్, క్వాలిటీ మీకు అర్థమైపోతుంది.
ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది కదా,
ఈసారి అన్ని కొత్త స్టాక్ మీరు వస్తున్నారని చెప్పేసి నేను మొత్తం అంటే ఏది రిపీట్ అవ్వద్దు, మీరు అప్పుడు చూసినవి ఏవి అవ్వకూడదు అని చెప్పి అంత దాంట్లో ఇది ఒక కలర్ మ్యామ్.
చాలా బాగున్నాయి. అవ్వద్దు, అవునవును.
బీజ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కొంచెం.
ఇది చాలా బాగుంది కదండి, ఇది చాలా స్టైలిష్గా ఉంది. జర్నీస్కి కానీ ఎలా వెళ్ళినప్పుడు ఎక్కడికైనా, లేకపోతే అబ్బాయి పెళ్లి సంబంధానికి వెళ్తాం కదా అప్పుడు అలా వేసుకోవచ్చు. ఫన్నీగా అన్నాను, మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా.
మీ వీడియోతో చెప్పాల్సింది ఏంటంటే రెడ్ బ్యాగ్ మేడం తీసుకొచ్చిన రెడ్ బ్రాండ్ అంబాసిడర్ అంటే చెప్పాలి.
రెడ్ బాగా తీసుకున్నారా?
మీరు చెప్పాక వచ్చాయి మ్యామ్ కాల్స్, రెడ్ బ్యాగ్ ఉందా, రెడ్ బ్యాగ్ ఉందా. మేము ఒక 20 తెప్పించాము, 2 మిగిలే.
అలా అంత బాగా అసలు.
రెడ్ బ్యాగ్ నిజం అండి. నాకు నేను మీడియాలో వర్క్ చేస్తున్నప్పుడు ఒక మార్నింగ్ మంచి ఫేమస్ ఆయన అప్పట్లో వచ్చేవారు, పొద్దున్నే మాకు ఎక్కువ అలా వచ్చేవారు.
అవును.
ఇప్పుడేమో యూట్యూబ్ ఆన్ చేస్తే అందరూ వాళ్ళే. సో అప్పుడు చెప్పేవారు రెడ్ వాడని. నేను ప్రయోగం చేసి చూసాను, నిజంగా కూడా బాగుంది. బ్లాక్ కంటే కూడా రెడ్ వేరే వేరే కలర్స్కి వెళ్ళండి, చాలా బాగుంది. డబ్బులు దాచుకుంటామంట, బాగా డబ్బులు మిగులుతాయంట. డబ్బులు మిగిలితే బోల్ షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఈసారి రెడ్కి వెళ్తాను,
ఇది కూడా మ్యామ్, ఇవి కూడా మనకి 25 ఉంటాయి. ఇదేంటంటే కొంచెం ఫ్లవర్ షేప్లో వచ్చింది, బోట్ లాగా. సో స్టైల్గా ఉంటుంది.
స్టైలిష్గా ఉంది కదా పార్టీస్కి.
అంటే మనము నేను చెప్పినట్టుగా లైక్ మన వర్క్ని బట్టి బ్యాగ్ ఉంటుంది మ్యామ్. మీరు ఇప్పుడు కిటీ పార్టీస్ అన్నారు, చిన్న బర్త్డే గెట్ టుగెదర్స్ ఉంటే ఇది సరిపోతుంది మనకి.
ఒకటి ఇట్లా మనం జర్నీస్కి వాటికి ఆఫీస్కి ఇట్లా పెట్టుకున్నా, ఒకటి ఇట్లాంటివి పెట్టుకుంటే కిట్టి పార్టీస్కి ఎవరింటికైనా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ వెళ్ళినప్పుడు అట్లా అలా స్టైల్గా బాగుంటుందండి.
యా ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఇవన్నీ టోట్స్ కూడా మీకు అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ మ్యామ్, 2000 రేంజ్లో ఉంటాయి ఇవన్నీ.
బాగుంది అసలు లెదర్ ఎంత బాగుందో చూడండి.
వీటిలో
ఏది చూస్తే అది మీరు నమ్మరుగానే వస్తే 10,000 రూపాయల బ్యాగులు కొనుక్కుంటామండి నిజంగా.
యా ఇవైతే మ్యామ్ గ్రేట్గా చెప్పుకోవాలి. ఆన్ డిమాండ్ 3 టైమ్స్ రిపీట్ చేయించా, ఒకటే బ్యాగ్ మిగిలింది.
ఎందుకంటే మనకు సాధారణంగా అమెరికా వెళ్ళే వాళ్ళందరం పిల్లల చేత కొనిపించుకుని తెప్పించుకునే బ్యాగ్ మోడల్ ఇది.
యా, ఇదేంటంటే ఆలన్ సోలీ అది చెప్తారు కదా, ఆ బ్రాండ్ చూసి అసలు ఇది వాడి నాకు ఫొటోస్ కూడా పెడుతున్నారు మ్యామ్. వాళ్ళని నేను హ్యాపీ కస్టమర్స్ అని పెట్టుకోవడం వల్ల వాళ్ళకి చాలా, మీరు అన్నారు కదా బయటికి వెళ్తే టోట్స్, ఇది 1750 కాబట్టి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ.
అవును, చాలా బాగుంది, చాలా.
దీంట్లో చాలా కలర్స్ ప్రింట్స్ వస్తూ ఉంటాయి.
అచ్చా, ఇందులో దొరుకుతాయి, కలర్స్ దొరుకుతాయి.
So rough and tough వాడచ్చు ఇది.
ఓకే, ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంది కదా, చాలా బాగుంది.
యా,
ఇది ఒకటి బాగుందండి. ఇవన్నీ ఏంటంటే 1800 నుంచి స్టార్ట్ అయ్యి 3, 4 ఆ రేంజ్ వరకు ఉంటాయి.
ఇవి 3 ఏబో అలా ఉంటాయి, మీకు క్వాలిటీ అనేది తెలుస్తుంది మ్యామ్.
3 అబో కొంచెం ఆఫీస్ పర్పస్గా
ఇది ఇంకో standard leather, pure laptops, tabs, doctors, engineers అలా వెళ్ళే వాళ్ళు అలా వాడుకోవచ్చు.
అలా tabs అలా పెట్టు. అంటే మీరున్న ప్రొఫెషన్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Exactly ma'am, out of station వెళ్తే మాత్రం వాళ్ళకి యూజ్ అవుతుంది, మీటింగ్స్ అలా వెళ్ళి.
మంచిగా చాలానండి. ఇగో ఆరెంజ్లో కూడా ఈ మోడల్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్ చాలా బాగుంది కదా.
సో ఈ ప్రింట్వి చాలా సేల్ అయిపోయినాయి మ్యామ్ మనకి.
ఇదైతే ఇంకా అమెరికా నుంచి తెచ్చుకున్న బ్యాగే అంతే.
యా,
చాలా ఇవైతే మీకు 1700 నుంచి స్టార్ట్ అవుతాయండి, 2000 వరకు ఉన్నాయి. చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. నేను అన్ని వీడియోలో చూపించాలన్నా కూడా మనకి కష్టం అవుతుంది కాబట్టి మీరు వాళ్ళ పేజ్ ఉంది, తర్వాత వాట్సాప్ కాల్లో చూసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ రావాలి అంటే ఏమైనా మరి చెప్తావు టైమింగ్స్?
యాక్చువల్గా మాకు మేడం ఇచ్చే నెంబర్కి కాల్ చేస్తే అపాయింట్మెంట్ ఇస్తామండి. దాని ప్రకారం వచ్చేస్తే మీకు క్లమ్జీనెస్ అని ఉండదు, ఫ్రీగా చూపించడానికి ఛాన్స్ ఉంటుంది.
అంటే evening Zumba class plus yoga ఇలాంటివన్నీ నడుస్తూ ఉంటాయి.
exactly ఆ టైం చూసుకొని చెప్తాను.
మీరు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కావచ్చు, అది మీ ఇష్టము.
యా,
లేదంటే ఆన్లైన్ యోగా కూడా ఉంది, సరే దూరంగా ఉన్న వారి కోసము.
ఆ టైమింగ్స్ని బట్టి అపాయింట్మెంట్ ఇస్తాను మ్యామ్ నేను, అంతే.
తర్వాత అంతే, ఆ ఒక్క టైం కొంచెం ఇబ్బంది, మిగతా టైంలో మీరు ఈ టైం వస్తానని ఫోన్ చేసేస్తే తను అవైలబుల్గా ఉంటుంది, తీసుకోవచ్చు. అన్నీ బాగుంటాయండి. దేనికది అసలు ఏ బ్యాగ్ చూసినా కూడా మనకి ఏదైనా తీసేసుకోవాలనిపిస్తుంది.
అదే
నేను లాస్ట్లో తీసుకున్నా కూడా మీకు చూపిస్తాను. ఇంకా తర్వాత నాకు మీ దగ్గర బాగా నచ్చినవి దానికి వెళ్ళిపోతుంది. ఇదిగో నేను కూడా పెట్టుకున్నాను, <laughs> ఎంత బాగా నచ్చిందనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి చాలా కొత్త మోడల్స్ వచ్చాయి, అవి చూసేద్దాం. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే మనం కవర్ చేయలేదు కదా అని నేను అన్నీ కూడా ఇట్లా పెట్టేసుకున్నా.
యా,
చాలామందికి ఇలా చిన్న చిన్నవి కూడా ఇష్టపడతారు కదా.
అదే మ్యామ్ ఇందాక చూపించిన బడ్జెట్ ఫ్రెండ్లీ బ్యాగ్స్లో కూడా ఇవి కూడా ఉన్నాయి. 2200 లోపు ఉంటాయి మనకి బ్యాగ్స్ అన్నీ. ఇవి కూడా 2300 అలా. ఇవేంటంటే చిన్న ట్రావెల్ పౌచెస్, మనము బ్యాగ్లో కూడా మనం పెట్టేసుకొని క్యాబిన్ బ్యాగ్ వాటిలో పెట్టుకొని మన అవి ఉంటాయి కదా మ్యామ్, మేకప్ సామాన్లు ఏవైనా పెట్టుకోవచ్చు.
ఓ పెట్టుకోవచ్చు, తీసుకెళ్ళచ్చు. అలా మేకప్ కిట్ లేకపోతే కెమెరాకి సంబంధం అలాంటి వాళ్ళు అయితే మైక్లు కెమెరా
ఇది చూడండి మ్యామ్ ఎంత క్యూట్గా ఉందో ట్రావెల్ పౌచెస్. ఇది డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి.
బాగున్నాయి.
పెద్దవాళ్ళు జర్నీ చేస్తూ ఉంటారు కదా, ఎంత మనకి వాళ్ళు హెల్పర్స్ ఉన్నా కూడా వాళ్ళకి పాస్పోర్ట్స్ అవి చూపించడానికి ఈజీగా ఉంటుంది.
అచ్చా, అవును అవును కరెక్ట్, అది బాగుంది,
సో ఇది కూడా అంతే మనకి డాక్యుమెంట్ టైప్లో అండ్ స్లింగ్ ఉంటుంది కాబట్టి మల్టీపర్పస్ బ్యాగ్స్.
చాలా బాగున్నాయండి. అంటే
ఈసారి అన్ని మల్టీపర్పస్ బ్యాగ్స్ అనే చెప్పాలి మ్యామ్, అన్ని రకాలుగా యూజ్ అవుతుంది, budget friendly.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు అవసరమైతే డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇదొకటి ఇదొకటి ఏంటంటే కొంచెం మేకప్ కిట్లా యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే నాలా mics తర్వాత అలాంటివి ఏమైనా మీ ప్రొఫెషన్ బట్టి మీరు పెట్టుకోవచ్చు.
Exactly, moisturisers anything, yeah
బాగుంది అచ్చా
మల్టీపర్పస్ ఇవన్నీ. ఇవి కూడా మ్యామ్, ఇవి చూడండి క్వాలిటీ అయితే ఎంత బాగుంటుంది అసలు.
కదా, క్వాలిటీ చాలా బాగుంది. మంచి పార్టీ వేరండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. క్వాలిటీ ఫస్ట్, క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ క్వాలిటీ బడ్జెట్ ఈ రెండు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తాయని అనుకుంటున్నాం మ్యామ్ ఈసారి.
అవును నిజంగా కూడా, ఎందుకంటే మంచి బడ్జెట్లో మనం మాల్కి వెళ్ళినా కూడా అంత క్వాలిటీగా మన్నట్లేదు.
అండ్
నేను చెప్పేది అది. ఇప్పుడు తెచ్చుకుంటున్నాను నేను, అమెరికాకి వెళ్తే బోల్డు తెచ్చుకుంటా, కానీ రెగ్యులర్గా వాడినప్పుడు ఏమవుతుందంటే నాకు వచ్చిన సమస్య మీకు వస్తుంది. కానీ వీళ్ళు బ్యాగ్స్ దగ్గర అది రావట్లేదు.
అవును మ్యామ్,
బాగుంది. ఇక నెక్స్ట్ ఆ తర్వాత పార్టీ వేర్వి పౌచ్.
ఇంకా పార్టీ వేర్ చాలా వరకు ఏంటంటే మ్యామ్ చూసే తీసుకొస్తాం. మనకు ఒక బడ్జెట్ 1500లో అలా అడుగుతారు, ఆ బడ్జెట్లో ఉన్నవి తీసుకొని వస్తాం. ఇది 1500 ఉంటుంది. ఇలా ప్లెయిన్ ఉంటే 750 ఆ రేంజ్.
ఓ 750లో ఎంత బాగుందో కదా.
ఇది కొంచెం కుందన్స్ ఉంది కాబట్టి 25 ఆ రేంజ్ ఉంటుంది మొత్తం మీకు.
అచ్చా, 25కి వస్తుంది అంటే.
యా, విక్టోరియా స్టైల్ అంటే ఇది ఆ టైప్.
ఇవి ఏంటంటే మనం మీరు వేసుకునే డ్రెస్సెస్ని బట్టి కూడా ఇవి యూజ్ చేస్తాం.
ఇప్పుడు మీ శారీకి కూడా చాలా బాగుంది మ్యామ్. అంటే ఎనీథింగ్ మనం మ్యాచ్ చేయొచ్చు.
అచ్చా కదా.
స్లింగ్ ఉంటుంది మ్యామ్ మెయిన్గా దీంట్లో ఇలా స్లింగ్ వస్తుంది,
అచ్చా, ఓ ప్రతిదానికి వస్తుంది.
స్లింగ్ వస్తుంది.
సో మీరు సరదా కావాలి అని అనుకుంటే ఒకటి ఫంక్షన్స్కి ఇట్లా పెట్టుకోండి, చిన్నగా ఇలా మనం పట్టుకుని వెళ్ళడానికి బాగుంటుంది.
కొన్నిటికేమో హ్యాండిల్ వస్తుంది. యా,
తర్వాత వద్దు ఒక ఫోనే వేసుకుని వెళ్తామంటే చక్కగా ఇలాంటి చిన్న చిన్నవి తీసుకోవచ్చు.
ఇదేమో
లేదు ఊరు వెళ్తామంటే కొంచెం పెద్దవి తీసుకోవచ్చు.
పోట్లీస్ అంటారు కదా మ్యామ్, కొంతమందికి ఇలా ఇష్టం, అడుగుతారు చాలామంది. సరే ఒక శాంపుల్ తెద్దాం.
ఓ తీసుకుని వస్తారు, చూసాను నేను.
యా
ఎక్కడికి వెళ్ళినా కూడా చూస్తాను. ఇది లోపల హుక్స్ పెట్టాలండి, ఇట్లా పట్టుకుంటాం అనమాట.
యా ఇక్కడ అంతే మ్యామ్.
ఎంత బాగుందో అసలు కదా. ఎంతవరకు ఉండొచ్చు ఏంటిది?
ఇది 26 వరకు అలా ఉంటుంది.
కానీ చాలా బాగుంది. 26 అంటే పర్వాలేదు, బెటర్గా వచ్చిందండి. ఎందుకంటే మంచి క్వాలిటీ కదా, ఇక మీకు పోయేది ఏమీ లేదు ఇంకది.
యా, ఇదంతా వర్క్ ఉంది అండ్ పర్ల్స్ కూడా పోదు ఇది. అండ్ స్లింగ్స్ ఇస్తారు మ్యామ్. వీటిలో కాస్ట్ ఎందుకు అంటే స్లింగ్స్ డబుల్ స్లింగ్స్ ఇవ్వడం వల్ల మనకి కాస్ట్ ఒక్కొక్కసారి ఉంటుంది.
ఇక ఆ తర్వాత మనకి బాగా ఇష్టమైన వీటికి వచ్చేసాం కదా.
ఇవన్నీ బాగా డిమాండ్గా అడిగిన అసలు మ్యామ్ పెట్టుకున్నవి కావాలి అని అడిగితే మాకు
అసలు ఎంత బాగుందో చూడండి చీరకి అట్లా స్టైల్ లుక్ వచ్చేసింది అసలు. ఇంకో విషయం తెలుసా, నువ్వు చెప్పినట్టు తడిపే ఆ చేతులతో నాకు మర్చిపోయి వెళ్ళగానే ఫేస్ వాష్ చేసేస్తూ ఉంటా ఒకసారి, అలా తడిపినా కూడా పాడాల, చెక్కు చెదరకుండా ఉన్నాయి, బాగున్నాయి.
అవును మ్యామ్, అవును మ్యామ్. మనం కొంచెం కేర్ తీసుకుంటే ఏంటంటే ఇవి కొంచెం బ్రాస్ మీద ఉంటుంది మ్యామ్.
అవును,
మనం ఏం లేదు, వాడినాక జస్ట్ వైప్ చేసేసి లోపల పెట్టేసుకుంటే మన ఇవన్నీ బుద్ధా టైప్ మ్యామ్.
అయితే జాగ్రత్తగా వాడుకుంటే ఇంకా మన్నుతాయండి అంతే. ఇవి సింగిల్ సింగిల్ స్టోన్స్వి.
ఇవి కొంతమందికి బుద్ధా స్టైల్ నచ్చుతుంది వాళ్ళకు.
ఓ ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవి యాక్చువల్గా బ్రాస్ మీద వచ్చిన వీటి నేమ్ ఎందుకంటే మ్యామ్ 1800 అలా ఉంటాయి. ఎందుకంటే ప్రీషియస్ స్టోన్స్ అంటాం.
అచ్చా అచ్చా,
స్టోన్ చాలా మనకి ఎలాగైతే బయట సేల్ చేస్తున్నారు ఇది అన్పాలిష్ కాంది మ్యామ్, డైరెక్ట్ స్టోనే పెట్టేశారు చూడండి.
మంచిది కాదు, అలాంటివి కాదు. అచ్చా, కదా, చాలా బాగుంది.
అన్పాలిష్డ్ స్టోన్ కాబట్టి వీటి కాస్ట్ నేను పెట్టుకుంటూనే ఉన్నాను మ్యామ్.
మనం
ఇది చాలా రోజుల నుంచి, కలర్ కూడా ఇది కూడా పోదు.
అలా వేసుకోవచ్చు. మనలాంటి వాళ్ళు శారీస్ని బట్టినండి, కాక్టైల్ parties saris కట్టుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు.
Yeah exactly, Indo western dresses వీటికైనా బాగుంటాయి.
అవునవును. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయన్నో వినలేదు.
ఇవన్నీ మనము 1800 అలా ఒకటే రేంజ్ మ్యామ్, 1800.
అచ్చా,
ఇంకొంచెం పెద్దగా ఉంటే 2 ఉంటుంది. ఇది 15.
అంతే. ఇంకా స్టాండర్డ్ ఇలా మనకి ఇయర్ రింగ్స్ అవే రావట్లేదు ఇంత మంచి స్టోన్ తోటి.
బుద్ధాస్ అయితే 15. యా
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఏంటంటే ఇది మనకి స్టీల్లో వస్తుంది, పిల్లలకి బాగా బాగుంది కదా, సిల్వర్.
యా ఇదంతా సిల్వర్ మ్యామ్. ఇది సిల్వర్ కోటెడ్. ఇది కూడా యాంటీ టార్నిషే మీకు, ఇది కూడా కలర్ పోదు.
అచ్చా, తర్వాత ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం బాగా క్లిక్ అయినవండి. నేను ఇలాంటిది ఒకటి పెట్టుకున్నాను, ఇదే అందరూ అడిగారు.
యా
తర్వాత నేను చాలా రోజులు పెట్టుకుంటే చూశారు కూడా, ఇది హుక్ ఉన్నట్టుంది.
మీరు పెట్టుకున్న ఈ బ్యాంగిల్ అయితే ఇది మేము 4th time తెప్పించాం మ్యామ్. ఇవి ఉన్నాయి కదా ఈ టైప్ మ్యామ్ పెట్టుకుంది లీవ్స్ది, లీఫ్ ఉండే.
ఇలాంటి బ్యాంగిల్ కదా, రోజు షూట్, ఇది రోజు షూట్కి వెళ్ళినప్పుడు వాచ్లా పెడతానండి.
యా యా కొంచెం ఏంటంటే రెగ్యులర్ వాళ్ళకి పెట్టడం అది ఇబ్బంది ఉన్నా ఇలా ఓపెన్ అయితే మీకు చాలా ఈజీ అన్నట్టు.
అవును, ఇది కొంచెం ఏం చేస్తున్నానంటే రోజు నాకు రాదండి, ఇంకా మా వారిని హింసించి చేతికి పెట్టించుకుంటాను. అంటే దాన్ని తీసేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి, అది మళ్ళీ హుక్కు పెట్టేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి.
చూడండి వాళ్ళకు కూడా నేర్పించేసారు. కానీ అది కొంచెం అలవాటు, అంటే మీరు హడావిడిలో ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది, బట్ అలవాటైన వాళ్ళకి టక్కున వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అవును,
ఇది ఉందనుకోండి మ్యామ్ ఓపెన్.
ఓపెన్ ఇలా స్టోన్ తోటి కావాలంటే ఇలా ఓపెన్ చక్కగా అలా వేసుకోవచ్చు అండి. పార్టీని బట్టి మనం మంచిగా వాడచ్చు.
సో ఈ సారీస్
చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈసారి స్పెషల్ వీటితో పాటు అంటే ఇలా రింగ్స్ కూడా కాకుండా వీటితో పాటు ఏంటంటే బ్యాంగిల్స్ వచ్చాయని చెప్పింది శృతి.
ఎగ్జాక్ట్లీ
సో మరి ఆ బ్యాంగిల్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చెప్పమ్మా.
మట్టి గాజుల మధ్యలో వేసుకోవడానికి ఇవి కొంచెం బ్రాడ్ ఉన్నవి. ఇప్పుడు యాక్చువల్గా నేను వన్ ఆఫ్ my friend వేసుకుంది డ్యాన్స్ చేసేటప్పుడు, చూసి కాపీ కొట్టా, ఆమె వేసుకోవడం మానేసింది.
ఓ అయ్యో
ఎందుకంటే తన రెప్లికా అసలు ఇంకా గోల్డ్ ఏది మనదేది అని అర్థం కాకుండా.
తెలీదు కదా.
అయ్యా వీటిలో ఇలా 2 బ్యాంగిల్స్ ఉంటుంది, 4 in 1, 2 in 1.
అచ్చా, 4 daily వేసేసుకోవచ్చు.
Yeah, మీకు ఇది వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్పాలి. 300 యాంటీ టానిష్.
300లో కదా సైజెస్ దొరుకుతాయి.
మనకి అసలు కలర్ బ్రాస్ మీద వేస్తారు ఇవి యాక్చువల్గా.
ఇవి ఇటువంటి క్వాలిటీయేనండి.
సైజెస్ ఉంటాయి,
సో మనకు పాడవదు, జాగ్రత్తగా వాడుకుంటే అంతగా పాడవకుండా ఉంటాయి.
అట్లా డిజైన్స్ ఉంటాయి మ్యామ్.
ఇలా కూడా వెళ్ళొచ్చు.
కొంచెం ఏంటంటే ఇవి సైజెస్ ఇంకా కావాలి అంటే అది దొరకకపోతే నేను తెప్పిస్తాను, కొంచెం టైం ఇస్తే.
అంటే 2 2 4 2 6 2 8 వరకు దొరుకుతాయి, 2 10 వరకు కూడా దొరుకుతాయండి.
2 6 2 4 10 వరకు. ఇదిగోండి మ్యామ్ 210. కొంతమందికి ఇక్కడ పట్టదు మనకి బ్యాంగిల్.
ఇప్పుడు మనం మట్టి గాజుల్లో మధ్యలో వేసుకోవచ్చు చక్కగా, లేకపోతే అటు ఇటు వేసుకోవచ్చు కదా.
వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఈరోజు అంతా పండగే, నాకు మామూలుగా కూడా కాదు, ఇది కూడా చాలా బాగుంది పండగే.
ఇవి ఫుల్ డిమాండ్ మ్యామ్ అసలు.
ఓ ఇందులో కొంచెం మనకి స్టోన్స్ లాగా వచ్చాయి చక్కగా మార్చి వేసుకోవడానికి పిల్లల కడి
వీటిలో చాలా వచ్చేసాయి మ్యామ్. చిన్న పిల్లలకి కడాస్ అంటారు కదా. ఇప్పుడు బ్యాంగిల్స్ గోల్డ్ కొనలేకపోతున్నాం మనము, పిల్లలకి వేసి పంపాలన్న భయమే.
కదా, ఇంకేం కొంటాం. అవును.
సో అట్లాంటప్పుడు కొంతమందికి ట్రెడిషన్ ఉంటుంది వేయాలి అని చెప్పి, అలాంటి వాళ్ళకి
అచ్చా, ఇలా రోజు చేతికి వేసేసేయచ్చు పిల్లలకి. వావ్, సైజెస్ చాలా బాగున్నాయండి.
వీటిలో సైజెస్ ఉంటాయి మనకి. ఇంకా ఇది లేదు అనకుండా తెప్పించాం మ్యామ్ ఈ సైజు
ఇవన్నీ మామూలుగా 300 నుంచి స్టార్ట్ అయ్యి అంతే 4 లోపల వచ్చేస్తాయండి.
3 350. అసలు మ్యామ్ సైడ్ నుంచి వస్తున్నారంటే మనం అంత బడ్జెట్ ఫ్రెండ్లీ అని ఒక టార్గెట్ పెట్టుకున్నాం మ్యామ్.
ఇవ్వాలి అంటే రెండు అటు బడ్జెట్లో కూడా కావాలి కదండి, అస్తమానం మనం కాస్ట్లీ కొనం కదా.
క్వాలిటీ
సో బడ్జెట్లో చక్కగా గాజులు చాలా బాగున్నాయి. నాకైతే నువ్వు చూపించినట్టు ఇవి బాగున్నాయి కదా, మట్టి గాజుల్లో మధ్యలో వేసుకోవటానికి చాలా బాగున్నాయండి.
అవి చాలా బాగుంటాయి మ్యామ్ అట్టుగా. అవి వాటిలో 4 వచ్చాయి మ్యామ్ ఇలా.
అంటే సాలిడ్గా ఉన్నాయి. ఇది 4 వచ్చాయి.
ఇప్పుడు
మీరు ఎలా కావాలో స్టోన్ కూడా చక్కగా అక్కడక్కడ స్టోన్ ఉంది, డైమండ్ గాజుల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మీరు వేసుకున్న గోల్డ్ టైప్లో ఇట్లా కూడా వస్తుంది. చాలామంది అనుకుంటాం కదా మ్యామ్ ఇప్పుడు మలబార్ ఇట్లాంటి వాటిలో ఆ బ్యాంగిల్స్ చూడండి తేడా కూడా తెలియదు మ్యామ్.
ఓ అవును, మంచి మంచి బంగారం గాజుతో కలిసిపోయింది, తెలియట్లేదు. చాలా బాగుంది. సైజుని బట్టి దొరుకుతాయి మనకి ఎలా కావాలంటే అలా.
అంతే మ్యామ్.
సో ఇవి మొత్తం 4 బ్యాంగిల్స్. ఇవి 300 నుంచి 400 దాకా ఉన్నాయండి. ఇవి డైలీ వేసుకోవచ్చు.
ఇది చూడండి రోడియం డైలీ వేసుకోవచ్చు మ్యామ్, ఏమవ్వదు.
ఓ ఇది తీయక్కర్లా
ఇప్పుడు మనము మెయిన్గా ఎంప్లాయీస్కి చాలా హెల్ప్ అవుతాయి ఇవి. డైలీ వాళ్ళు బ్యాంగిల్ అలా పాడైపోతున్నాయి, ఫంక్షన్స్కి వేసుకోలేరు, ఇవి ఇష్టం ఉన్నట్టుగా మార్చొచ్చు, అకేషన్ని బట్టి మార్చుకోవచ్చు.
కదా, వేసుకోలేం. అచ్చా, చాలా అండి. నిజంగా ఈసారి కొత్తగా వచ్చినవి ఏంటంటే బ్యాగ్స్లో కొత్త వెరైటీస్ వచ్చాయి, ఇలాంటి మోడల్స్ వచ్చాయి. నేను ఆల్రెడీ తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, వాళ్ళు తెప్పిస్తారు కూడా, అయిపోతాయి అనుకోక్కర్లేదు. తర్వాత నెక్స్ట్ మనకి బ్యాంగిల్స్లో కూడా చాలా బాగా వచ్చాయి.
యా,
సో నెక్స్ట్
ఇవి very simple ma'am. Pick any 200 అని పెట్టారు మీకు కమ్మలతో సహా సింపుల్ పిల్లలకి వేయడానికి.
అచ్చా, ఓ మెళ్ళ చక్కగా పిల్లలు వేసుకుని వెళ్తారు.
పిక్ ఎనీ 200 మ్యామ్. అది మీకు ఏవి నచ్చినా మీరు మ్యామ్ చెప్పినట్టుగా స్క్రీన్ షాట్ చేస్తే మేము ప్రొవైడ్ చేస్తాం.
అచ్చా, తర్వాత చూపిస్తారు. మీరు ఆ వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చినవి ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీరు మాకు తీసుకోండి మ్యామ్, మీకు నచ్చినవి ఏవైనా చాలా బెస్ట్.
ఉండు ఒక్క నిమిషం, నేనే
అండ్
అంతకుముందు ఇచ్చినవే ఇంత కూడా పాడవలేదు. ఎక్కడైనా బ్యాగ్ పాడైపోతే కొనుక్కుంటాం. నీ దగ్గర 4 పట్టుకెళ్ళా, ఇప్పుడు ఆ 4 తోడు మళ్ళీ ఈ 4 ఎక్కడ పెట్టాలి?
మీరు
అయినా కొంటానండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి నిజంగా. అవి సాధారణంగా మనం బ్యాగ్ ఎప్పుడైనా పాడైపోతేనే మనం పోతుందని వెళ్ళి గుర్రుడు కొనుక్కు తెచ్చుకుంటాం. విచిత్రం ఏంటంటే వీడు అసలు పాడవలా, 4 బాగున్నాయి. నేను మార్చి మార్చి ఒక్కొక్కటి 2 నెలలు అలా వాడుతున్నాను, అయినా కూడా చెక్కు చెదరట్లేదు అసలు.
మీరు ఇంకా డైలీ యూజ్ చేస్తారు బయటికి కాబట్టి.
డైలీ యూస్.
సో ఇది
ఇంకా చాలా బ్యాగ్స్ అండి ఇలా పిల్లలకు కావాలి. ఇది కూడా బాగున్నాయి, పిల్లలకి ఎంత బాగుందో.
అసలు రఫ్ అండ్ టఫ్ మ్యామ్. ఇదైతే మామూలుగా బయటికి వెళ్తారు కదా పిల్లలు, సో <laughs> బ్యాక్ మన కొంతమంది ఇట్లా చిన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, మార్కెట్కో లేకపోతే లంచ్ బాక్స్ అట్లా తీసుకెళ్ళచ్చు.
రఫ్ అండ్ టఫ్. మా మనవరాలకు కావాలి, ఇది పంపిస్తా. బాగుంది బ్యాగ్స్ చాలా బాగున్నాయి అసలు. అలా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి అంటే అన్ని వయసుల వారికి అన్నీ తగినట్టుగా ఉన్నాయి.
మీరు రిక్వైర్మెంట్స్ చెప్పినా కూడా తీసుకొస్తాం మ్యామ్. ఏమైనా శాంపిల్స్ అడిగినా కూడా we will try our best ఉండడానికి.
అవును, లేదు ఇలాగా ఇది కూడా బాగుంది. నేను సెలెక్ట్ చేసుకుంటూ మీకు కూడా చూపించేస్తున్నానండి. మీకు ఏదైనా కావాలంటే ఇవి కాకుండా ఇంతకుముందు మనం చూసాం కదా, ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి.
ఇది చాలా
ఈ ఎల్లో తీసుకుందామని ఈసారి, ఎల్లో కదా బాగుంది, మంచిగా ఉంది, చాలా బాగా వచ్చింది.
ఇది షేప్ కూడా చూడండి మ్యామ్, కొంచెం మనకి ఇట్లా రెయిన్బో టైప్లో వచ్చి బాగుంది.
ఇది ఒకటి బాగుంది.
ఇదేంటంటే ఇది ఒక స్పెషల్ బ్యాగ్ అని చెప్పాలి మ్యామ్. ఇది I theme అంటారు. దీంట్లో 3 in 1 మీకు ఒక బుడ్డి పౌచ్ వస్తుంది అండ్ ఇంకొక పౌచ్ వస్తుంది, 3 బ్యాగ్స్ ఇన్ని వస్తాయి దీంట్లో.
ఓ అన్ని ఇన్ని వస్తున్నాయి. కానీ ఎక్కువగా పిల్లలు తల్లులు వాడితే బాగుంటుందా, మనం కూడా వాడేయచ్చటవా అంతే.
అందరం వాడచ్చు మ్యామ్. ఇవేంటంటే కొంచెం లైక్ క్వాలిటీ చాలా రఫ్ అండ్ టఫ్ ఉంటుంది. ఇది కొంచెం హై కాస్ట్ ఉంటుంది.
ఓ
బట్ ఏంటంటే దీంట్లో మనకు అన్నీ వచ్చేస్తాయి. విడిగా కొన్నా మనకి ఒక 1500 1500 అట్లా వేసుకున్నా మనకు అక్కడే అయిపోతుంది 45 వరకు.
అచ్చా, ఓకే, అదే కదా. ఇదిగో ఇది ఒక పౌచ్ బాగుంది. అంటే మీ మూడ్ని బట్టి మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. కొంతమంది లైక్ కలెక్షన్ ఇష్టం మ్యామ్, వాళ్ళు ఇంత బడ్జెట్లో చేసుకోవాలి అనుకుంటారు.
అన్నీ దాచి సందర్భాన్ని బట్టి వాడుతూ ఉంటారు వారికండి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలాంటి దాంట్లో ఇంకొకటి కూడా ఈ మోడల్ ఉంది కదా, ఇది వేరేదా?
ఇది వేరేది మ్యామ్.
ఓకే, అచ్చా
ఇది ఒక టైప్. ఇప్పుడు నేను చెప్పాను కదా, మనం అవుట్ స్టేషన్ ఎటైనా వెళ్ళినప్పుడు, బీచ్ ప్లేసెస్ వెళ్ళినప్పుడు ఇవి కొంచెం బాగుంటాయి.
అచ్చా, ఎక్కువ పడతాయి మనకి బ్యాగ్లో కూడా కదా చాలా.
యా, చాలామంది ఏంటంటే మనకి సెలబ్రిటీస్ కూడా కాల్ చేసి అడిగారు మ్యామ్, మన బ్యాగ్స్ చూసి.
ఓ
చాలామంది కూడా అడిగారు, లైక్ మేము చూసాము ఈ వీడియోలో, మాకు చేస్తారా అని చెప్పేసి చాలామంది అడిగారు. ఏంటంటే ఈ క్వాలిటీ వాళ్ళు లైక్ చాలా వరకు నచ్చింది, తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మనకి.
నచ్చింది. అవునవును. సో షిప్పింగ్ కూడా ఒకసారి చెప్పేస్తే.
యా, మామూలుగా ఏంటంటే మ్యామ్ మనకి లైక్ కొన్ని సీజన్స్ బట్టి, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఆగస్ట్లో మనం వరలక్ష్మి వ్రతం ఇలా ఉంటాయి కదా, ఏవైనా వాయినాలకు కావాలంటే మీరు మినిమం 50 ప్యాక్స్ అలా చెప్తే బెస్ట్ ప్రైస్లో ఇస్తాం.
అవును, లేదా ఏదైనా శుభకార్యమైనా కూడా మీరు గిఫ్టింగ్ పర్పస్కి మీ దగ్గర బంధువులకు కూడా మీరు చక్కగా ఒక 1000 లోపల ప్లాన్ చేసుకుని బ్యాగ్స్ ఇచ్చేయచ్చు.
యా,
ఎందుకంటే చీరలు కొంతమంది కడతారు, కట్టరు. అలాంటప్పుడు కూడా ఒక 1200 1500 అట్లా మీ ఇష్టం, చీర బదులు ఇది కూడా వెళ్ళిపోవచ్చు కదా.
ఎస్ మ్యామ్.
ఐడియా బాగుంది.
ఏదైనా కూడా బ్యాగ్స్ మీకు కొరియర్ చేయాలి అంటే నాన్ లోకల్ అయితేనేమో షిప్పింగ్ ఛార్జెస్ ఎంత మ్యామ్ 9900 పడుతుంది. వాళ్ళ వెయిట్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి మనం కొరియర్ చేస్తాము. జస్ట్ షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్ పెట్టుకోవాలి.
అవును
లోకల్లో ఉన్న వాళ్ళైతే 1500 ఆ వర్త్లో చేస్తే కనుక షిప్పింగ్ ఫ్రీ అంటాం. కాకపోతే ఏదైనా కొంచెం 5 to 6 working days పడుతుంది కదా, ఒక్కొక్కసారి 2 డేస్లో వెళ్ళింది కూడా ఉంటుంది.
అవును
సో ఒక ఎక్స్పీరియన్స్ తోటి మనం ప్రామిస్ చేయలేదు అన్నట్టు ఇంకా ఇంత టైం పడుతుందని.
అవునవును
బట్ ర్యాపిడో చేసేసుకోవచ్చు మేము ఇక్కడ లోకల్లో ఇప్పుడు దగ్గర దగ్గర ఉంటే వచ్చి తీసుకెళ్తున్నారు.
అవును
ఎక్కువగా ఏంటంటే ఆఫ్లైన్ ఎక్కువ వస్తున్నారు మనకి.
అవును.
నాన్ లోకల్ వాళ్ళు వీడియో కాల్స్ చేసి తీసుకుంటున్నారు.
సో చాలా మందికి ఇష్టమైందండి షాప్ ఎసెన్స్. మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. ఇంకా ఇంకా కలెక్షన్ చూడాలంటే మీరు వారితో టచ్లో ఉంటే కూడా వాళ్ళు చక్కగా మీకు చూపిస్తూ ఉంటారు, మీరు అలా తీసుకుంటూ ఉండొచ్చు.
ఎగ్జాక్ట్.
మళ్ళీ నా బ్యాగులు నాకు బోరు కొట్టాక నేను కొనటానికి వచ్చినప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. <laughs> ఈలోగా మీకు కావాల్సింది మీరు తీసుకోవచ్చండి. నిజంగా ఈసారి కొత్త కలెక్షన్ చాలా బాగున్నాయి. మీకు కూడా ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
సో మీ కళ్ళు తిప్పరు.
అదే చెప్తున్నాను కదా, నాకు ఏది చూపించాలో తెలియట్లేదు, నేను ఏది తీసుకోవాలో కూడా తెలియట్లేదు.
మీరు వస్తున్నారు అనగానే మేము వెంటనే స్టాక్ మార్చేస్తాం మ్యామ్, ఎందుకంటే మీకు బోర్ కొట్టద్దు, మీకు నచ్చకపోతే మీరు చేయరని నాకు చాలా ఎక్స్పీరియన్స్.
<laughs> అవును, అయ్యో అదేం లేదు, అంటే నాకు కాదు మా సబ్స్క్రైబర్లకు కూడా నచ్చాలి.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళ టేస్ట్ ప్రకారం మీరు చేస్తారు అంతే.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాల్యుబుల్ టైం మనకి ఇస్తున్నారు. ఆ టైంలో వాళ్ళకి పనికొచ్చే షాపింగ్ చూపించేసామనుకో, ఇప్పుడు డాక్టర్స్ రాలేరు, షాపింగ్ చేసుకోలేరు, వాళ్ళకి తగింది ఒక వాళ్ళ ప్రొఫెషన్ బట్టి.
ఎగ్జాక్ట్లీ. యా,
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉన్నారు, మీ సిస్టర్ వాళ్ళు సాఫ్ట్వేర్, వాళ్ళ ఖాళీలు ఉండవు, అటువంటిప్పుడు ఇలా ఆర్డర్ పెట్టేసుకుంటారు.
అవును.
సో
నిజంగా కూడా లోకల్ కన్నా దూరంగా ఉన్న వాళ్ళు నాన్ లోకలే మనకి ఎక్కువ కస్టమర్స్ మాకు చాలా వరకు.
ఎక్కువ అయ్యారు. Thank you అండి. నిజంగా ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే బెంగళూరు, చెన్నై అంటే షాపింగ్ హబ్, వాళ్ళందరూ కూడా బుక్ చేసుకున్నారట అండి.
యా, అవును.
అందరికీ కూడా thank you so much అండి. ఇలాగే మీకు అవసరమైనవి ఎప్పుడైనా దొరికినప్పుడు తప్పకుండా అందిస్తాను. ఇక బ్యాగ్స్ అయితే ఇవి పర్మనెంట్ ఆర్టిస్టిక్గా, ఎందుకంటే ఇంక క్వాలిటీ ఎక్కడ దొరకట్లేదండి, అది మాత్రం వాస్తవం. నేను వేరే వేరే షాపులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి క్వాలిటీ దొరకట్లేదు, రేట్ కూడా అంత రీజనబుల్గా రావట్లేదు. సో ఇప్పటికే మీకు శృతి అందరికీ పరిచయమే కాబట్టి ఇక కొత్త వాళ్ళు ఎవరున్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, వీడియో కాల్ కూడా మీరు చూసుకోవచ్చు, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. రావాలి అని అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి.
యా, షాప్ ఎసెన్స్లో మీరు ఇన్స్టా పేజ్ ఫాలో అయితే కనుక మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
అవును.
మమ్మల్ని కనెక్ట్ అవుతే మా గ్రూప్ ఉంది, అందులో జాయిన్ చేస్తాము. సో మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అందులో వస్తాయి.
మరి నన్ను ఎందుకు జాయిన్ చేయలేదు?
చేస్తాను,
నేను ఆ ఇంట్లోంచి కొనుక్కుంటాను కదా, వీడియోకి రాకుండా
మీరు రారు కదా ma'am.
వస్తాలే. సో ఇవి కూడా బాగున్నాయండి, అన్నీ ఈసారి కొత్త కొత్తగా ఉన్నాయి.
Yeah,
ఇక మీదే ఆలస్యము, మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much అమ్మలో, thank you అండి.
thank you so much ma'am.